జగన్ గారికి మతాన్ని ఆపాదించి ఆయన హిందూ ద్వేషిగా చిత్రించాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నటువంటి కుటుంబ రాజకీయ నాయకులందరికీ కూడా వైఎస్ఆర్సీపీ గట్టి హెచ్చరిక చేస్తుంది. కుహనా రాజకీయవాదులైనటువంటి మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి మానవతావాదాన్ని మీరు కించపరచడం చాలా శోచనీయం. ఈవేళ ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల కొన్ని కూడా ఒక రాడికల్ థింకింగ్తో, ఒక మోనోలిటిస్ట్ మరి ఆయన భావాలతో ప్రజలందరికీ మేలు చేయాలని, కులం కానీ మతం కానీ దేనికి సంబంధం లేకుండా అందరికీ సంక్షేమ ఫలాలు అందజేసినటువంటి మహోన్నత వ్యక్తి 5 సంవత్సరాలను. ఈవేళ మీరు ఏదో ఒక నెయ్యి వంకబెట్టి ఒక కల్తీ జరిగింది ఇందులోనూ మరి ఆవు నెయ్యిలో అని చెప్పి చెప్పడం చాలా శోచనీయం. మరి గత స్వాతంత్ర కాలం నుంచి కూడా ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో వందలాది స్లాటర్ హౌసులు, పశువుల కబేళాలు, పశువుల్ని అక్రమంగా చంపేసి ఈవేళ అందులో మాంసం అలాగే రక్తం ప్రేగుల ద్వారా వచ్చేటువంటి ఆయిల్ని మరి దీంట్లో కంటామినేట్ చేస్తుంటే ఒక్కడ నోరెత్తలేనటువంటి మీరా మమ్మల్ని ప్రశ్నించేది? ఈవేళ మీకు దమ్ముంటే పసిపిల్లలు దేవుడితో సమానులు. అటువంటి పసిపిల్లల్ని సుమారు 1 లక్ష మందికి కూడా పాలు సప్లై చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈవేళ ప్రభుత్వాలు ఉన్నాయి.
అన్నప్రసాదం కొరకు ప్రలాపించి భక్తులు కౌంటర్ వద్ద సమర్పించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
మిగిలిన పాలన్నీ కూడా కంటామినేటెడ్ పాలు, యాసిడ్ కలిపేసినటువంటి పాలు, అస్టోసిన్ కలిపేసినటువంటి పాలు, యూరియా కలిపినటువంటి పాలు, గంజి అట్లు మొత్తం డ్రైనేజ్ నీటితో సహా కలిపేసినటువంటి పాలని ఆ పిల్లలకు తాగించి వాళ్ళ జీవితాలన్నీ కూడా సర్వనాశనం చేసేసి వాళ్ళకి ఒబిసిటీకి గురి చేసినటువంటి మీరు ఈవేళ ప్రశ్నిస్తారా మమ్మల్ని? ఈవేళ భారతదేశంలో FSSI ఒక పెద్ద పార్లమెంటు చట్టం తెచ్చింది. ఆ చట్టంలో 5 సంవత్సరాలు క్రిమినల్ శిక్ష వేయొచ్చు అని చెప్పినా కూడా మీరు ఒక్కడికైనా శిక్ష వేయించగలిగారా? ఇంతకాలంలో కనీసం ఒక్కడి మీద కేసు పెట్టగలిగారా? తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి నాయకులందరినీ మరి మీరు ప్రాసిక్యూట్ చేయగలిగారా? ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అంటానికి మీరెవరు సరిపోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ మానవతావాది, ఆయన హ్యుమానిటీ ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి.